వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనలో పరిశ్రమ కోసం భూమి కోల్పోతున్న వారికి సంబంధం లేకుండా కొంతమంది అధికారులపై దాడి చేశారని మంత్రి దామోదర రాజనరసింహ ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా ఆందోల్ జోగిపేటలో ప్రజా ప్రయోజన విజయోత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను, కార్యకర్తలను అలరించాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందుతున్న సంక్షేమం గురించి నాటక రూపంలో కళాకారులు ప్రదర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు నుంచి తాము అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై ఆరు వేల కోట్ల అప్పు తీర్చిందని మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. లగచర్లలో కావాలని ప్రభుత్వంపై నిందలు మోపడానికి కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పది మాసాలు పదకొండు మాసాలు కాలేదు, ఒక కుట్రపూరిత రాజకీయాలు, ఒక కలెక్టర్ మీద దాడి, నిరసనలు తెలియజేసే హక్కు మీకున్నా ఈ కుట్రలు హింసని ఎప్పుడు కూడా సమాజం ఒప్పుకోలేదు, ఒప్పుకోదు. ఈ రోజు కుట్రలు బహిర్గతమైనాయి. ఏ వ్యక్తులకైతే భూమితో సంబంధం లేదో, భూసేకరణతో సంబంధం లేదో, భూమి కోల్పోతలేరో వాళ్ళు ఈ రోజు అలజడికి పాల్పడ్డారు, హింసకు పాల్పడ్డారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతున్నది? ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి. ఢిల్లీ దాకా పోయినరు, ఢిల్లీలో ఆశ్రయించుకునే ప్రయత్నం చేసిర్రు. రాజకీయాల్లో గుండాయిజం, దౌర్జన్యం ఎప్పుడు నడవదు. ప్రజాస్వామ్యంలో ఉండాలి, స్వేచ్ఛని గౌరవించాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో బ్రతకాలి. దౌర్జన్యం కాదు, గుండాగిరి కాదు, అబద్ధాలు కాదు, మోసము కాదు. ఇవన్నీ కొంతమందికి పుట్టుకతో వచ్చిన బుద్ధులు. అది కాంగ్రెస్ కల్చర్ కాదు.